హాయ్ అండి. పిసినారితనంగా ఉండకూడదు. పిసినారితనం అంటే ఏంటో తెలుసా? స్వార్థం. దాన్నే స్వార్థం అంటారు. స్వార్థం అంటే ఒక వెయ్యి రూపాయలు ఉంటాయి, అవి ఒక్కసారి తినంగా ఎవరన్నా ఒక టెన్ రూపీస్ అడిగినప్పుడు ఇవ్వాలి. ఎందుకంటే దాన్ని స్వార్థం అంటారు. ఏ సంపాదించాలి ముందు తరానికి పెట్టాలంటే మరి మన తల్లిదండ్రులు ఏం సంపాదించారు? వాళ్ళు ఏం సంపాదించలేదు కదా. సంపాదించని మనం బతుకుతున్నాంగా, ఎలా? కష్టపడి. అదే పద్ధతి ముందు తరాలకు కూడా వచ్చేటట్టు చూడాలి. మనం కష్టపడ్డామని వాళ్ళని సుఖపెడితే వాళ్ళకి విలువ ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. అందుకే ఉన్న దాంట్లో కొంచెం ఎవరికన్నా సాయం చేయాలంటే డబ్బు పరంగానే కాదు, హెల్ప్ చేయాలంటే డబ్బే కాదు, మాట ద్వారా అయినా సాయం చేయొచ్చు, పనుల ద్వారా. మాట అంటే వాళ్ళకి ఏదైనా తెలియదు అనుకో, మనం చెప్పాలి. పని అంటే వాళ్ళు చేయలేనప్పుడు మనం చెయ్యాలి. దాన్నే హెల్పింగ్ అంటారు. అంతేగాని స్వార్థంగా మనది మనం తినడం, మనం ఉండటం కాదు. ఎదుటివారు కూడా కొంచెం ఆపదలో ఉన్నప్పుడు ఏదన్నా అడిగినప్పుడు లే ఉంద ఉన్నదాన్ని లేదనకూడదు. ఉన్న ఉన్నదాన్ని కొంచెం సాయం చేస్తే దేవుడు మనల్ని ఇంకా నూరంతలు, అరవదంతలు, ముప్పదంతలుగా ప్రతిఫలాన్ని ఇస్తాడు. మాట సాయం ద్వారా అయినా చేయొచ్చు. స్వార్థంగా బతకూడదు. ఈరోజు రూపాయి ఉందని రూపాయలాగా ఉండకూడదు. మనం గతాన్ని గుర్తు చేసుకోవాలి. అప్పుడు ఇలా ఉన్నాం, ఇప్పుడు అలా ఉన్నాం అని చెప్పుకుంటే మనకు కూడా మనసులో బాధలు పోయి ప్రశాంతతనిస్తుంది. అంతేగాని అప్పుడేమో మాకు తెలీదు, ఇప్పుడే మేము గొప్ప అని ఎవరితో అనకూడదు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వారైతే లైక్ చేయండి, కొత్త వారు సబ్స్క్రైబ్, షేర్. ప్రతి ఒక్కరి దీవెనలు నాకు ఉండాలి, మీ సపోర్ట్ నాకు ఉండాలి. మీ లైక్ చేయటం వల్ల, షేర్ చేయటం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మధ్యతరగతి కుటుంబాలను కొంచెం ఆలోచించండి. మధ్యతరగతి కుటుంబం అంటే అటు లేని వాళ్ళు కన్నా ఉండొచ్చు, ఇటు ఉన్నవాడు. మధ్యతరగతి అంటే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఉన్నవాడిని చూసినప్పుడు అయ్యో వాళ్ళలాగా లేనా అనుకుంటారు, లేని వాడిని చూసినప్పుడు ఇదే పరిస్థితి అనుకుంటారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఎటు కాకుండా అటు ఇటు కాకుండా ఉంటుంది. నాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గురించి ఆలోచించి మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నాకు చాలా ఉపయోగాలు. నేను చేసే ప్రతి పనిలో మీరు తోడుగా ఉండాలి. సబ్స్క్రైబ్.